Star hero పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందించిన OG సినిమా సెప్టెంబర్ 25న థియేటర్స్లో విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ప్రియాంక అరుల్ మోహనన్ ఈ సినిమాలో పవన్ కళ్యాణ్కి జోడీగా కనిపించనుండగా, ఇమ్రాన్ హాష్మి ఈ మూవీలో విలన్ పాత్రలో కనిపించబోతున్నాడు. అర్జున్ దాస్ ఈ మూవీలో ముఖ్య పాత్రలో కనిపించబోతూ ఉండగా, సుజిత్ ఈ సినిమాకి దర్శకత్వం వహించాడు. తమన్ సంగీతం అందించిన ఈ మూవీ డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ మధ్య కాలంలో స్టార్ హీరోలు నటించిన సినిమాల టికెట్ల ధరలు భారీగా పెంచి విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో OG సినిమా కూడా అత్యంత భారీ టికెట్ల ధరలతో ప్రేక్షకుల ముందుకి రానుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన టికెట్ల ధర పెంపుకు సంబంధించిన జీవో విడుదల అయ్యి కూడా కొన్ని రోజులు అవుతోంది. ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ఈ మూవీ టికెట్ల బుకింగ్స్ పెరిగిన ధరలతో ఓపెన్ అయ్యాయి. వాటికి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ కూడా జనాల నుంచి లభిస్తోంది. తాజాగా OG సినిమా తెలంగాణ టికెట్ల ధర పెంపుకు సంబంధించిన జీవో విడుదల అయ్యింది. దాని ప్రకారం చూసినట్లయితే OG cinema September 24వ తేదీన రాత్రి 9 గంటలకి ప్రీమియర్ షోలకి 800 రూపాయలు టికెట్ ధరను ఖరారు చేశారు. ఈ సినిమా యొక్క టికెట్ ధరను సెప్టెంబర్ 25 తేదీ నుంచి సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 100 రూపాయలను, మల్టీస్టార్ థియేటర్లలో 150 రూపాయల వరకు పెంచుకునేందుకు వెసులుబాటును కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం కూడా జీవోను విడుదల చేసింది. పెరిగిన టికెట్ ధరలతో ఈ మూవీ టికెట్ బుకింగ్స్ తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మూవీ టికెట్ ధరలు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా పెరిగిన కారణంతో ఈ మూవీకి మంచి టాక్ వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకి అద్భుతమైన కనెక్షన్స్ వస్తాయని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.